హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం పది ఎకరాలు అండి. ఇది ఇందులో ఏడు ఎకరాలు అయితే ఇస్తారు. ఇది మొత్తం ఏడు ఎకరాలు పామ్ ఆయిల్ తోట. ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు, చుట్టూ జాలి ఫెన్సింగ్ ఉందండి. ఓ విలేజ్ చూడండి, విలేజ్ దగ్గరలో ఉంది. ఇది జనగామ జిల్లా నర్మెట్ట మండలం అండి. జనగామ జిల్లాకి మనకు పదహారు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది మొత్తం ఫామ్ ఆయిల్ తోట, ప్యూర్ రెడ్ సాయిల్గా ఉంది భూమి కూడా చూడండి. ఇందులో ఏడు ఎకరాలు ఇస్తారండి మనకు, ఫుల్ రెడ్ సాయిల్. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రేటు కూడా రీజనబుల్ రేటు ఉంది. ఈ ల్యాండ్ ఓనర్స్కి అయితే అర్జెంట్ ఉందండి. ఇక్కడ ఉన్న రేటు నుంచి మనకు తక్కువ రేట్లో వస్తుంది. మనకు హైదరాబాద్ నుండి అయితే వంద కిలోమీటర్ వస్తుందండి. హుస్నాబాద్ జనగాం పోయే రోడ్ నుండి మనకు రెండు కిలోమీటర్ లోపలికి రావాలి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతుకు అయితే అర్జెంట్ ఉంది. మొత్తం ఫామ్ ఆయిల్ తోటనే, మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. విలేజ్ కనబడుతుంది కదా, అది ట్యాంక్ కనబడుతుంది. విలేజ్ విలేజ్ దగ్గరలోనే ఉందండి.